మేడం మీ పేరు, ఎక్కడి నుంచి వస్తున్నారు?
ఆరమూరు, నిజామాబాద్ జిల్లా.
సో ఎన్ని సంవత్సరాల నుంచి వస్తున్నారు ఈ ధ్యాన మహా సంబరాలకి?
ఇదే ఫస్ట్ అచ్చు.
ఇదే ఫస్ట్ టైం రావడం. సో మరి ఫుడ్ ఎలా అనిపిస్తుంది? మీ ఇంటి ఫుడ్కి ఇక్కడికి ఏమైనా తేడా అనిపించిందా?
సూపర్ ఉన్నది, అన్నీ మంచిగా ఉన్నాయి. సేగలు మంచిగా ఉన్నాయి, అన్నం మంచిగా ఉంది, కూరలు మంచిగా ఉన్నాయి, అన్నీ బాగున్నాయి.
అవునా? పొద్దున టిఫిన్ చేశారా మరి?
ఉప్మా బాగుంది, అది జావా బాగుంది, సూపర్ ఉన్నది, అన్నీ మంచిగా తిన్నాం.
అవునా? Thank you madam. Madam మీ పేరు, ఎక్కడి నుంచి వస్తున్నారు?
మా పేరు కమల, దుబ్బాక మాది, సిద్దిపేట డిస్టిక్. మేము ధ్యానం చేయబట్టి రెండు సంవత్సరాలు అవుతుంది. మాకు మంచి ఫుడ్ దొరికింది ఇక్కడ, మంచి టేస్ట్ ఉంటుంది. పదకొండు రోజులు ఉండాలని అనుకొని వచ్చేసినాం. రెండు మూడు సంవత్సరాలు ఇప్పుడు రాబట్టి First time.
అవునా? So మీ క్యాబ్ చూస్తుంటే మీరు ఇక్కడ సేవాదళని మాకు అనిపిస్తుంది, నిజమేనా? ఇక్కడ సేవ కూడా చేస్తున్నారా మీరు?
అవును మేడం, సేవ చేయడానికి ఆడ రాపించుకున్నాం పేరు, సేవ చేస్తున్నాము.
అవునా?
మేడంకి చెప్పేసినాం చేస్తామని, ఓకే అన్నారు, రాపిచ్చిర్రు.
ఓకే
సేవ చేయడానికి చేస్తున్నాం అంతే. ఇక వచ్చేసి.
మేడం మీ పేరు, ఎక్కడి నుంచి వస్తున్నారు?
గుంటూరు నుండి మేడం.
ఓకే, మీ పేరు?
ఉమాదేవి.
సో ఎలా అనిపించింది మీకు ఇక్కడ భోజనం, వసతులు ఎలా అనిపిస్తున్నాయి?
బాగుంది మేడం, చాలా బాగుంది,
బాగుందా? సో ఇంటి దగ్గర అయితే మీరు ఒకటే రకం వండుతారు అండ్ ఒక్క గెస్ట్ వచ్చినా కూడా మనం గాబరా పడిపోతుంటాం కదా. సో ఇక్కడ లక్షల మందికి భోజనం పెడుతున్నారు కదా, మీకు ఎలా అనిపిస్తుంది?
చాలా సంతోషంగా ఉంది. ఒక్కళ్ళకే నలుగురు చుట్టాలు వస్తేనే ఇబ్బంది పడిపోతాం, అయ్యో అయ్యో అని. మరి లక్షల మందికి పెడుతున్నారు ఆ పత్రిసారి గారు.
మేడం మీ పేరు, ఎక్కడి నుంచి వస్తున్నారు?
నా పేరు శోభ అండి. నేను బెంగళూరు నుంచి వస్తున్నాను.
సో ఎన్ని సంవత్సరాల నుంచి ధ్యాన మహా సంబరాలకు వస్తున్నారు?
ఫోర్ ఇయర్స్ నుంచి, టూ థౌజండ్ నైన్టీన్ నుంచి.
ఫోర్ ఇయర్స్ నుంచి.
కరోనా టైంలో టూ ఇయర్స్ మిస్ అయినాను, అదర్వైజ్ ఫోర్ ఇయర్స్ నుంచి వస్తున్నాను.
ఓకే. సో ఎలా అనిపిస్తుంది మీకు ఇక్కడ అన్నదానం, భోజనం?
అండి చాలా ఎనర్జెటిక్, చాలా బాగుంటుంది ఇక్కడ.
ఓకే,
ఇక్కడ ఒక ఫోర్ డేస్ ఉండి వెళ్తే I think one year కావాల్సినంత ఎనర్జీ మనం సేకరించుకుని.
గ్రాప్ చేస్తున్నాం.
Yeah correct.
Okay అమ్మ మీ పేరేంటి, ఎక్కడి నుంచి వస్తున్నారు?
నా పేరు నరసవ్వ.
ఎక్కడి నుంచి వస్తున్నారు?
అక్కడనే పోచంప సాకిరాలు చాకిరాలు పోచంపాటి దగ్గర.
పోచ ఓకే, పోచంపాడు చాక్రాల నుంచి వస్తున్నారు. ఎన్ని సంవత్సరాల నుండి వస్తున్నారు?
మూడు సంవత్సరాలు
మూడు సంవత్సరాల నుండి వస్తున్నారు. మరి ఇక్కడ అన్నదానం, భోజనం మీకు ఎలా అనిపిస్తుంది?
బాగానే ఉన్నది.
అవునా?
ఆవు
పత్రిజీ గారు మరి వెనకుండి నడిపిస్తున్నారు కదా, మీకు భోజనం తింటే ఎలాంటి ఎనర్జీ వస్తుంది?
ఆవు మేము రామన్న కూడా రప్పిస్తున్నాడు పత్రిజీ గారు.
అవునా? అవునా?
ఆ.
Thank you అమ్మా. సో మరి ఇక్కడ ఫుడ్ ఎలా అనిపిస్తుంది మీకు?
చాలా సూపర్ గా ఉంది మేడం, చాలా టేస్టీగా ఉంది, చాలా బాగుంది, చాలా సర్వీసింగ్ అలా ఉంది. ఫెంటాస్టిక్ మేడం, చెప్పలేము అలాంటి అద్భుతమైన ప్లేస్ ఇక్కడనే చూస్తున్నాము. చాలా బాగుంది మేడం.
ఓకే, సో చూసారు కదా, ఎంతో మంచి రెస్పాన్స్ అయితే మనకు వస్తుంది. సో ఇంకొక మాస్టర్ని కనుక్కుందాం. మేడం మీ పేరు, ఎక్కడి నుంచి వస్తున్నారు?
మీనా మేడం నా పేరు, బళ్ళారి నుంచి వస్తున్నాము.
బళ్ళారి నుంచి వస్తున్నారు మీరు కూడా.
ఆ, ఆ, నేను తెల్ల అవును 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 మేడం, బళ్ళారి గ్రూప్.
సో మీరంతా బళ్ళారి గ్రూప్ అన్నమాట. సో ఎన్ని సంవత్సరాల నుంచి వస్తున్నారు?
మాది రెండేళ్ల నుంచి వస్తున్నాం మేడం.
రెండేళ్ల నుంచి వస్తున్నారు.
వస్తున్నాము.
ఫుడ్ ఎలా అనిపిస్తుంది?
ఫుడ్ చాలా బాగుంది మేడం. ఇంట్లో ఇంట్లో చేసుకున్నంత కూడా ఉండదు, ఎక్కడైనా పెళ్ళిళ్ళకి పోయినా కూడా ఉండదు, అంత రుచిగా ఉంటుంది.
అవునా?
ఏది ఉప్పు కారం అంత సరిగా ఉంటుంది, ఏమి ఇది లేదు. వద్దనుకుంటాం, మళ్ళీ ఇక్కడికి వచ్చిన తర్వాత తినాలనిపిస్తుంది. ఆ వాసన వచ్చే లోపల వద్దనుకుంటాం మేము, ఏం లేదు పొద్దున్న తినొచ్చిన మళ్ళీ ఎందుకులే ఇంకొకరు ఎవరైనా తినాలి, అయినా మళ్ళీ వచ్చేది లేదు తినాలి ప్రసాదం అనిపిస్తుంది. మాకు ఇక్కడ వచ్చిన తర్వాత ఎంతో సంతోషం అవుతుంది. ఇంట్లో ఉండేటివన్నీ మర్చిపోతాము, ఏది మైండ్కి తట్టదు, ఖుషీగా ఉంటాం. అంతా మనోళ్ళే, అన్నదమ్ములు, అక్క చెల్లెండ్లు, పెద్దమ్మలు, పిన్నమ్మలు, అలాగా అయిపోయింది మాకు.
చాలా బాగుండది. ఇక్కడే కైలాసం ఇక్కడే కనిపిస్తాంది మేడం మాకి.
అవునా?
చాలా చాలా అద్భుతంగా ఉంది మేడం.
మరి భోజనం ఎలా అనిపిస్తుంది?
చాలా సూపర్గా ఉంది మేడం. ఇండ్లల్లో కూడా వండుకోము, అంత బాగుండది.
అవునా?
నా పేరు సుబ్రహ్మణ్యం, మాది కాకినాడ పక్కన విలేజ్.
ఓకే
నేను రెండు వేల ఇరవై ఒకటి ఫిబ్రవరి నెలలో నేను ధ్యానానికి వచ్చాను.
ఓకే
అది మనం Pmc చూసుకునే నేను వచ్చాను.
ఓకే Pmc ని చూసి వచ్చారు మీరు.
అప్పుడు Pmc చూసుకునే నేను ధ్యానంలోకి వచ్చాను.
ఓకే
ఆ తర్వాత నేను అదే ఫిబ్రవరి ఇరవై రెండు ధ్యానంలోకి వచ్చాను.
ఓకే.
శాకాహారం మాని మొదలుపెట్టి మాంసాహారం వదులుకున్న తర్వాత నేను ధ్యానానికి వచ్చాను.
సో మరి ఫుడ్ ఎలా అనిపిస్తుంది?
చాలా సూపర్ ఉంది.
అవునా?
ఇది ఇందులో ఎనర్జీ కూడా నాకు చాలా పాస్ అవుతుంది. ఇక్కడికి వచ్చిన తర్వాత నేను చాలా యాక్టివ్గా ఉన్నాను.
ఆ, మరి మీకు ఈ ఫుడ్ ద్వారా ఏమైనా మీలో చేంజ్ అనిపించిందా?
అదే కదా, చాలా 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 యాక్టివ్గా ఎనర్జీ పాస్ అవుతుంది.
అవునా?
మా పేరు విజయలక్ష్మి, నాది వచ్చి బళ్ళారి.
ఓకే.
ఫుడ్ మాత్రం చాలా బాగా అయింది సార్, చాలా బాగుంది ఫుడ్.
అవునా? ఎన్ని సంవత్సరాల నుంచి ఈ ధ్యాన మహా సంబరాలకు వస్తున్నారు?
నేను ధ్యానం చేసేదానికి చాలా కష్టపడి ధ్యానం లేక వచ్చినాను.
ఓకే.
ఐదు సంవత్సరాలు అయింది నేను ధ్యానం చేసేకి.
ఓకే.
ఈ పొద్దు అనుకుంటే రేపే అవుతుంది నాకు.
అవునా?
ఏదన్నా కానీ పత్రిజీ సార్ని అనుకున్నానంటే గిన ఏదైనా కూడా నాకు అవుతుంది.
మరి ఫుడ్ ఎలా అనిపిస్తుంది? సాత్విక ఆహారమే తింటారా మీ ఇంట్లో కూడా?
అవును, మేము కోమటోళ్ళం.
అవునా? ఇక్కడ ఎలా అనిపిస్తుంది?
చాలా అంటే చాలా, ఏ పెళ్ళిళ్ళలో కూడా ఉండదు ఇంత ఫుడ్ అనుకున్నాము.
ఓకే, ఇక్కడ ఫుడ్ ఎలా అనిపిస్తుంది మీకు?
చాలా బాగుంది మేడం.
సో ఇంటి దగ్గర అయితే మీరు ఒకే రకం తింటారు కదా, ఇక్కడికి వచ్చి సాత్విక ఆహారం అందులోనూ చాలా వెరైటీస్తో చేస్తున్నారు కదా.
ఉమ్. అవును.
సో మీలో ఈ ధ్యాన మహాయాగం తర్వాత, ఈ ఫుడ్ తర్వాత ఎలాంటి మార్పు జరిగింది?
ధ్యానం అనేటువంటిది మానసిక ప్రశాంతత కలిగిస్తుంది. మనం ప్రతిరోజు ఆ, అనేక పనులతో సతమతమవుతూ ఉంటాం. అప్పుడప్పుడు ఈ ధ్యాన మందిరంలోకి వచ్చినట్లయితే మన మనస్సు ప్రశాంతమవుతుంది. ఈ సాత్విక ఆహారంలో కాకరకాయ ఆ, చట్నీ కానీ మరి సాంబార్ కానీ ఇవి బాగున్నాయి. కాకరకాయ చట్నీ అనేటువంటిది ఎక్కువ కూడా అది తినరు, కాకరకాయ చేదు ఉంటుందని, కానీ అది ఆరోగ్యానికి చాలా మంచిది. నాకు చాలా నచ్చింది ఆ చట్నీ అనేటువంటిది ఇక్కడ.
అవునా?
అవును.
ఈ ఫుడ్ తినడం వల్ల ఎనర్జీ బాగుంటుంది మేడం. ఈ చాలా ఆలోచనలు కూడా మంచి ఆలోచనలు వస్తాయి. శాకాహారం మంచిగా ఉంటుంది కాబట్టి ఇది మితాహారం, మిత భోజనము ఇది చాలా మంచిగా ఉన్నది. పత్రి సార్ చెప్పిన అంశాలు కూడా మంచిగా ఉన్నాయి. ఆ ఆరోగ్యం కూడా చాలా హెల్త్గా కూడా బాగా అనిపిస్తుంది మేడం.
సో చూసారు కదా, health and wealth and program లాగా ఉంది ఏదైతే. సో ఆహారం తినడం వలన ఇక్కడ హెల్త్ కూడా చాలా బాగుంటుందని అయితే చాలా మంది ద్వారా మనం తెలుసుకుందాం. సో ఇంకా కొంతమంది మాస్టర్స్ ఉన్నారు, వాళ్ళ రెస్పాన్స్ అయితే తీసుకుందాం ఇప్పుడు. సార్ మీ పేరేంటి, ఎక్కడి నుంచి వస్తున్నారు?
మల్లేష్ నా పేరు. Medak district Tekmal mandal, Tamplur village.
so Okay, ఎన్ని సంవత్సరాల నుంచి ధ్యానమహా సంబరాలకు వస్తున్నారు?
నేను ఫస్ట్ టైం వచ్చిన, మా బ్రదర్ వస్తాడు ఇక్కడ.
ఫస్ట్ టైం వచ్చారు. సో ధ్యానంకి ఎలా వచ్చారు మీరు?
ధ్యానం కంటే మా తమ్ముడు ప్రతి సంవత్సరం వస్తాడు, రమ్మంటే వచ్చిన.
ఓకే, అవునా?
మంచిగా ఉంది ధ్యానం.
సో ఇక్కడ ఫుడ్ ఎలా అనిపిస్తుంది మీకు?
ఫుడ్ అంటే ఇక మంచిగానే ఉంది, ఇంట్లో కన్నా ఇక్కడ మంచిగా ఉంది.
అవునా? సాత్విక ఆహారం ఇక్కడ తింటున్నారనమాట. సో చూస్తున్నారు కదా, మన ముందైతే ఒక సేవాదళ మాస్టర్ ఉన్నారు. సో వారి విశేషాలు ఏంటి, అసలు ఎలా పనిచేస్తున్నారు, అసలు ఫుడ్ ఎలా ఉందనేది అయితే తెలుసుకుందాం. సార్ మీ పేరేంటి, ఎక్కడి నుంచి వస్తున్నారు?
నా పేరు సత్యనారాయణమ్మ, విశాఖ జిల్లా. అయితే శాకాహారి ద్వారా అందరికీ ఆరోగ్యం, అనారోగ్యం లేకుండా ఆరోగ్యంగా ఫుడ్ అయితే బాగుంది. చాలామంది జనాలకి పత్రిజీ గారు చాలా మంచి చేశారు ధ్యానం ద్వారా. నేను ఐదు సంవత్సరాలు అయింది ధ్యానంలోకి వచ్చి.
సో మరి సేవాదళలోకి రావాలని మీకు ఎలా ఆలోచన వచ్చింది?
నాకు నేను ప్రతి దిక్కునే సేవ చేస్తానమ్మా.
ఓకే
ఎక్కడైనా మా మాకు గుమ్మకోట అని ఉంది, అక్కడ విజయనగరం వెళ్ళాం మొన్న. ఆనంద బ్రహ్మ కార్యక్రమాలు జీకే డాక్టర్ జీకే గారి ద్వారా
ఓకే. సో ఈ ఆహారం మీ జీవితంలో ఏమైనా మార్పు తీసుకొచ్చిందా?
మా ఆరో ఆరోగ్యం ఇప్పుడు బాగానే ఉందమ్మా.
అవునా?
ట్యాబ్లెట్లు అవి వేసుకోలేదు, ఇప్పుడు కూడా హెల్తీగా ఉన్నాము.
ఓకే. సో చూసారు కదా, మనమైతే ఇంకొక మాస్టర్ దగ్గరకు వచ్చేసాం. సో ఇక్కడ ఎంతో సేవ చేస్తూ ఎంతో మందికి భోజనం వడ్డిస్తూ ఉన్నారు. సో వారికి భోజనంలో ఎలాంటి విశేషాలు ఉన్నాయో వారి ద్వారా మనం అడిగి తెలుసుకుందాం. మేడం మీ పేరేంటి, ఎక్కడి నుంచి వచ్చారు?
నా పేరు బేబీ అండి.
ఓకే బేబీ గారు, మీరు చూడడానికి కూడా అలాగే ఉన్నారు.
పులేటికూర అండి మాది.
ఓకే
చాలా సూపర్గా ఉందండి ఇక్కడ. ఎంతోమంది ఆ ఆనందం నాకు నిజంగా వీళ్ళందరూ ఆనందం నేను తీసుకుంటున్నానండి. భోజనం చేస్తే ఎంత అద్భుతమా, ఇంత కూరలు కూడా ఇంత బాగున్నాయి. నిజంగా ఎనర్జీ నేనే పొందుతున్నానండి. ఇది అప్పుడే ఇది ఆరోసారి అండి ఈ ఇక్కడికి రావటం.
ఓకే, అవునా?
ఆ.
మేడం ఫుడ్ మాత్రము ఈ ధ్యానంకి జ్ఞానం పొందేదానికి చాలా చెప్పి చేపించినట్ల ఫుడ్ ఉంది, ఎనర్జెటిక్ ఫుడ్ ఉంది.
ఓకే,
మాకు ఇక్కడ వడ్డిస్తూ ఉన్నప్పుడు చాలా ఎనర్జీగా ఫీల్ అవుతాము. ఏమీ సుస్తు అయ్యేది కానీ ఆకలి అయ్యేది కానీ మేము ఏం ఇది చేస్తూ ఉండాము అంత బేజారు అయ్యేది కానీ అయ్యేది.
అవునా?
అయితే ఇదే ఇంట్లో వంట వండి ఒక ముగ్గురికి వంట సప్లై చేసేదానికి చాలా స్ట్రెయిన్ అవుతూ ఉండే.
అవును.
ఇక్కడ చాలా మార్వలెస్గా ఉంది. గురూజీ ఎనర్జీ, సీనియర్ ఎనర్జీస్, ఇక్కడ ప్లేసే అక్కడ ఎనర్జెటిక్ ప్లేస్ ఉంది అంటని నేను బిలీవ్ చేస్తాను మేడం.
ఓకే,
బ్రహ్మాండంగా ఉంది మేడం ఇది. ఎవరెవరు దీంట్లో ఇన్వాల్వ్ అయిండారో తెలీదు, పత్రిజీ సార్ మాత్రము వాళ్ళందరిలోనూ చేరుకో ఉండారు.
మనమైతే ఇంకొక సేవాదళ మాస్టర్ దగ్గరికి అయితే వచ్చేసాం. సో వారు ఎలా సేవ చేస్తున్నారు, అసలు ఎలా ఉంది, ఫుడ్ ఎలా ఉంది అనేది అయితే తెలుసుకుందాం. మేడం మీ పేరేంటి, ఎక్కడి నుంచి వస్తున్నారు?
నా పేరు శ్రీలక్ష్మి అండి. మాది ఇల్లెందు, కొత్తగూడెం డిస్టిక్ అండి.
ఓకే, సో మరి ఎన్ని ధ్యానమహా సంబరాలకు వచ్చారు ఇప్పుడు?
నేను తొమ్మిది సా ధ్యాన చక్రాలకు వచ్చాను. ఇప్పుడు యాగాలకు కూడా వస్తున్నానమ్మా.
అవునా? సో మరి ఇక్కడ ఫుడ్ ఎలా అనిపిస్తుంది?
చాలా అద్భుతంగా ఉందమ్మా, చాలా ఎనర్జెటిక్గా ఉంది.
అవునా? సో అంటే ఈ ఫుడ్ మీ లైఫ్ టైంలో ఏమైనా చేంజ్ తీసుకొచ్చిందా? సేవ కూడా చేస్తున్నారు మీరు ఇక్కడ, సేవాదళ తరపున వడ్డిస్తున్నారు.
ఈ ఫుడ్ తినటం వల్ల బాడీ మొత్తం లైట్ వెయిట్ అయిపోతుంది, వైబ్రేషన్తో మొత్తం చేంజ్ అవుతుందమ్మా బాడీ మొత్తం.
అవునా? సో చూసారు కదా, శాకాహారంతో, మితాహారంతో అండ్ సాత్విక ఆహారంతో ధ్యానం కుదురుతుంది. ధ్యానం ద్వారా శక్తి వస్తుంది, జ్ఞానం వస్తుంది. ఆ జ్ఞానం ద్వారా ముక్తి కూడా పొందొచ్చని ఎంతో మంది మాస్టర్స్ ద్వారా మనం తెలుసుకుంటున్నాం. ఇలాంటి మాస్టర్స్ని ఇంకా మనం ఎంతో మందిని కలుద్దాం. సో నాతో వచ్చేయండి, తెలుసుకుందాం. సో ఎన్ని ధ్యాన మహా సంబరాలకు వచ్చారు మీరు ఇప్పటి వరకు?
మేము ఎనిమిది సంబరాలకు వచ్చినాం.
ఎనిమిది సంబరాలకు వచ్చారు. సో మరి ఎనిమిది సంబరాల నుంచి మీకు భోజనం, వసతి ఎలా అనిపిస్తుంది?
చాలా బాగా అనిపిస్తుంది. కూరలు కానీ, పప్పు కానీ, సాంబార్ కానీ, అన్నం అన్నం కానీ చాలా చాలా బాగా, స్వీట్ కూడా అన్నీ ఎంత మా ఇంటికాడికంటే ఎక్కువ బాగుంది.
అవునా? ఈ ఫుడ్ ఎలా అనిపిస్తుంది? మీరైతే ఇంటి దగ్గర మనం ఒక్కరొస్తేనే గాబరా పడిపోతాం కదా, సో ఇన్ని వెరైటీలు ఇంత మందికి వడ్డిస్తున్నారు కదా, సో ఎలా అనిపిస్తుంది?
ఏ బాగా సూపర్ మేడం.
అవునా? ఇంటి ఫుడ్ కన్నా ఇక్కడ ఏమైనా చేంజ్ కనిపిస్తుందా?
ఏ చేయనంటే మస్తు మస్తు మార్పు మేడం.
అవునా? ఈ సాత్విక ఆహారం మీ జీవితంలో ఏమైనా మార్పు తీసుకొచ్చిందా?
తీసుకొచ్చి మేడం.
అవునా?
అవు మస్తు మస్తు మార్పు అంటే మస్తు మార్పు.
అవును.
ఎప్పుడు కరే తింటు ఇవే తింటున్నాము. అప్పుడు ఆ వేరే రకం, ఇప్పుడు వేరే రకం.
సో చూసారు కదా, అప్పుడు వేరే ఇప్పుడు వేరే అంటున్నారు, అసలు తగ్గేదే లేదంటూ ప్రతి ఒక్కరు రెస్పాన్స్ చెప్తున్నారు. సో మనం కూడా తగ్గేదే లేదు, ప్రతి ఒక్కరి దగ్గరికి వెళ్ళి రెస్పాన్స్ అయితే తీసుకుందాం. సో నాతో వచ్చేయండి.